Five weeks, five thousand kilometers. నా ఫ్రెండ్స్తో నేను చేసిన జర్నీ, కలిగిన కొత్త పరిచయాలు, జరిగిన సంఘటనలు, ఆ ప్రయాణం మాకు నేర్పిన పాఠాలు నేను ఎప్పటికీ మర్చిపోలేను. హలో చెప్పడం ఎంత ఈజీనో గుడ్ బై చెప్పడం అంత కష్టం. ఆ రోజు నా ఫోర్ ఇయర్స్ కాలేజ్ లైఫ్కి లాస్ట్ డే. ఇన్నాళ్ళు కలిసి కాలేజ్లో ఉన్నప్పుడు ఏవేవో చేద్దామని ఎన్నో డ్రీమ్స్, ఏదో ప్యాషన్. కానీ నిజంగా ప్యాషన్ని కెరీర్గా ఎంచుకోవాల్సి వచ్చినప్పుడు అంత రిస్క్ చేసే ధైర్యం ఉండదు. అమెరికాలో మంచి యూనివర్సిటీలో నాకు అడ్మిషన్ వచ్చింది. కానీ నాకు మ్యూజిక్ అంటే చాలా ఇష్టం. మ్యూజిక్ని కెరీర్గా ఎంచుకోవాలని ఉన్నా ఎంచుకుంటే సక్సెస్ అవుతానో లేదో తెలియదు. అందుకే ఎంఎస్ చేయాలని డిసైడ్ అయ్యాను.
రేయ్ పద.
హే నిన్ను.
సంధ్య నా classmate and my best friend. తనని చూసిన మరుక్షణమే I fell in love. Best ఫ్రెండ్కి ప్రపోజ్ చేయడం చాలా కష్టం. ఎందుకో తెలుసా? ప్రపోజ్ చేయాలంటే ఉన్న ఫ్రెండ్షిప్ని కూడా రిస్క్ చేయాల్సి వస్తుంది. కానీ ఈరోజు last day, it's my last chance.
Hi,
Sandhya, Sandhya,
what's this?
Sandhya, just a minute.
One second. Hi Rahul.
Hi Sandhya, this is for you.
Oh Rahul, thanks, but no. You see, we good friends. This is crazy. ఎంత లాస్ట్ డే అయినంత మాత్రాన ప్రతి వాడికి ధైర్యం వచ్చేస్తుందారా? ఫ్రెండ్లీగా ఉన్నంత మాత్రాన ప్రపోజ్ చేసేస్తారా?
ఏ చూస్తున్నాను కదా, ఏంటది?
ఏమీ లేదు, నా అడ్మిషన్ లెటర్ తర్వాత చూపిస్తాలే.
ఉహు, ఏది ఇటీ?
నిజంగా ఏమీ లేదు.
Sandhya,
Hi,
come, we clicking pictures.
Hey, come come.
Coming.
చెప్పలేకపోయాను, నేను ఎప్పటికీ చెప్పలేనేమో. చాలా కాలేజ్ లవ్ స్టోరీస్ లాగా నాది కూడా ఎప్పటికీ చెప్పలేని వన్ సైడ్ లవ్ స్టోరీగా మిగిలిపోయింది.
Super beautiful. ఏయ్ సల్మా, ఇట్రా ఒకసారి.
ఏ రాజు, ఎక్కడికి రా?
ఏంటండి ఇది? ఆహా, ఏంటిది? అరే మీరు మేకప్ వేసుకోవటం ఏంటండి? ఛా, ఇట్లాంటి అమ్మాయి మేకప్ వేసుకుందన్న ఒక అర్థం ఉంది.
హా?
మీరు మేకప్ వేసుకోవటం నాకు నచ్చలేదండి. I'm very much hurted. Sorry, మీ పేరు అడగడం మర్చిపోయా.
Aishwarya.
Hi, I'm Abhishek. Nice meeting you.
ఎంతమంది వెనకాల పడతావురా?
ఏవోలే సాల్మా, మావి మా మధ్యతరగతి ప్రేమలు నీకు అర్థం కావలే, పద.
I welcome everyone to the graduation ceremony. Congratulations, everyone.
Wow.
Sir C V Raman Memorial is awarded annually to the senior majoring in science who ranks highest in scholarship, and it is awarded to Student of the Year, Surya Narayan Reddy. Guys, give a round of applause to Surya!
ఈ ఇయర్ ఇంజనీరింగ్ డిగ్రీ తీసుకుంటున్న ఏడు లక్షల మందిలో నేను ఒకడిని. పాస్ అయింది ఇంజనీరింగే కదా అని మీరు అనుకోవచ్చు, కానీ పాస్ అయిన ప్రతి వాడికి ఎవరెస్ట్ ఎక్కిన దానికంటే కూడా ఇది పెద్ద అచీవ్మెంట్ అనే ఫీలింగ్. ఏదో సాధించామనే ఫీలింగ్ ఉన్నా మళ్ళీ ఎక్కడో చిన్న తెలియని భయం, Confusion, dilemma.
Congratulations. Just a minute. We are proud of you, my boy.
కానీ ఏదైనా సాధించగలమనే నమ్మకం మాలో ఉంది. ఇన్నాళ్ళు మాట్లాడుకోవడానికి టైం సరిపోక బాధపడ్డ మేము లైఫ్లో ఫస్ట్ టైం ఇలా మాటలు దొరక్క ఇబ్బంది పడ్డాం. మా అందరి బాధ ఒకటే, అది చెప్పడానికి మాటలు సరిపోవు. బహుశా మాటలు లేకుండా మేము మాట్లాడుకోవడం ఇదే మొదటిసారేమో.
College ఉన్నప్పుడు క్లాసులకి రాకుండా బంక్ కొట్టి బయట తిరిగేవారు. ఇప్పుడేంటి కాలేజ్ అయిపోయినా సరే ఇక్కడే తిరుగుతున్నారు? ఆ? ఏంటి, ఏమైంది?
అంతా కొత్తగా ఉన్నట్టుంది సార్. ఎక్కడికి వెళ్ళాలో, ఏం చేయాలో ఏం అర్థం కావటం లేదు.
కాలేజీలో ఉన్నప్పుడు మార్నింగ్ లేవడం, క్లాసెస్, ఎగ్జామ్స్, రిజల్ట్స్, ల్యాబ్స్ ఇవేవి నచ్చేవి కాదు సార్. ఆఖరి క్యాంటీన్లో టీ కూడా. కానీ కాలేజ్ అయిపోయి ఒక్కరోజు కూడా కాలేదు. వీటన్నిటిని ఎంత మిస్ అవుతున్నామో ఇప్పుడు అర్థమవుతుంది సార్.
కాలేజ్లో జాయిన్ అయినప్పుడు ఫోర్ ఇయర్స్ చాలా లాంగ్ టైం అని ఫీల్ అయ్యాను సార్. కానీ ఇక్కడికి వచ్చాక ఫోర్ ఇయర్స్ చాలా ఫాస్ట్గా అయిపోయాయి సార్.
ఫ్రెండ్స్ని, కాలేజ్ని వదిలేసి వెళ్తుంటే చాలా బాధగా ఉంది సార్. ఇంజనీరింగ్ ఇంకొక టూ ఇయర్స్ ఉంటే బాగుండు అనిపిస్తుంది సార్.
ఈ మాట ముందే చెప్పుంటే నిన్ను టూ ఇయర్స్ డీటైన్ చేసి ఉండేవాడిని కదా సల్మా.
ఎంత ఫేస్బుక్, ఫోన్లున్నా కానీ ఇలా మేమందరం కలిసి feelings face to face share చేసుకునే అవకాశం మళ్ళీ రాదేమో సార్. మేము చాలా మిస్ అవుతాం సార్.
మీ ప్రాబ్లం నాకు అర్థమైంది. మీ లైఫ్లో ఒక్కసారిగా వచ్చిన చేంజ్ మిమ్మల్ని కన్ఫ్యూజ్ చేసింది అంతే. మిమ్మల్ని చూస్తుంటే నా కాలేజ్ డేస్, నా ఫ్రెండ్స్ అందరూ గుర్తుకొస్తున్నారు. మీలాగే మేమందరం చాలా క్లోజ్. ఎక్కడెక్కడి నుంచో వచ్చి చదువుకున్నాం. చివరికి అందరినీ వదిలి వెళ్ళేటప్పుడు మీలాగే మేము కూడా చాలా బాధపడ్డాం. ఇంకొన్ని రోజులు కలిసుంటే బావుండు అనిపించింది. You know, ఎక్కడికి వెళ్ళాలో ఏం చేయాలో తెలియక అందరిళ్ళకి అందరం వెళ్ళాం. ఆ ట్రిప్ చాలా ఎంజాయ్ చేశాం. I can tell you for sure, మా ఫోర్ ఇయర్స్ కాలేజ్లో ఎంజాయ్ చేసిన దానికంటే ఎక్కువగా. అన్నిటికంటే ముఖ్యంగా ఆ ఫోర్ వీక్స్ వాళ్ళ ఊరు, ఫ్యామిలీ, ఫ్రెండ్స్, వాళ్ళు పెరిగిన వాతావరణం అన్నీ చూశాక ఆ ఫోర్ ఇయర్స్లో కన్నా ఇంకా ఎక్కువ క్లోజ్ అయ్యాం. ఇప్పటికీ మేం బెస్ట్ ఫ్రెండ్స్గా ఉన్నామంటే ఆ నాలుగు వారాలే కారణం.
Super idea sir. ఈ ఫోర్ ఇయర్స్లో ఫస్ట్ టైం మా పనికొచ్చి ఒక ఐడియా ఇచ్చారు. Thank you sir.
ఇన్ని ఇయర్స్లో నేను చెప్పేది నువ్వు వినటం కూడా ఇదే first time. <laughs> Don't mix drinking and driving. All the best guys.
షఫీ అంకుల్ వాళ్ళ బేటా దాదాజీ నీకు చూపించమన్నారు.
కాలేజ్ పూర్తయి ఒక్కరోజు కూడా కాలేదమ్మా, అప్పుడే పెళ్ళా? మేం ఫ్రెండ్స్ అందరం కలిసి ఒకరింటికొకరు వెళ్దాం అనుకుంటున్నామమ్మా. దాదాజీని నువ్వే కన్విన్స్ చేయాలమ్మా, ప్లీజ్ అమ్మా.
చూడు సల్మా, ఇలా నిన్ను నాలుగేళ్లు ఆంటీ వాళ్ళింట్లో ఉంచి చదివించినందుకే దాదాజీ ఒప్పుకోలేదు.
మీరు చెప్పిన దానికి నేను ఎప్పుడూ కాదనలేదమ్మా. ఈ ఒక్క ఫైవ్ వీక్స్ మా మా ఫ్రెండ్స్ అందరూ కలిసి ఉండటానికి ఇదే ఆఖరి ఛాన్స్, ప్లీజ్ మా.
లేదు సల్మా, మీ దాదాజీకి నేను సమాధానం చెప్పలేను. లగేజ్ సర్దుకో, ఈ రాత్రికే బయలుదేరాలి.
రేయ్, టైం అవుతుంది, సల్మా కాల్ చేయి. ఎంతసేపు రా?
అసలు ఎందుకు లేట్ అయింది?
సల్మా కాల్ చేస్తుంటే తను లిఫ్ట్ చేయడం లేదురా.
వాట్?
రాత్రి సల్మాతో మాట్లాడినప్పుడు వాళ్ళ అమ్మని కన్విన్స్ చేసి ఎలా అయినా ట్రిప్కి వస్తానని చెప్పిందిరా. తను ట్రిప్కి రాకపోవచ్చేమో.
సల్మా లేకుండా ట్రిప్పా?
సల్మా లేకపోతే నేను కూడా రాను.
I think we should cancel the trip.
మా మా ఫ్రెండ్స్ అందరూ నా కోసం వెయిట్ చేస్తూ ఉంటారు మా. అట్లీస్ట్ బాయ్ చెప్పి వెళ్దామమ్మా, ప్లీజ్ మా.
బాబు, లెఫ్ట్కి పోనీ.
రేయ్ సల్మారా, <laughs> సల్మా.
నేను రావట్లేదురా.
What?
What?
ఇంట్లో పంపించనన్నారు.
Are you serious?
What?
Dadaji అర్జెంట్గా వచ్చేయమన్నారు.
ఏమైంది?
Anyways you guys carry on రా.
Wait, let me talk to her mom.
అది
వెళ్ళొద్దు, wait.
Have to go, bye రా.
మా జర్నీ స్టార్ట్ కాకముందే ఎండ్ అయిపోయింది. ఈ గుడ్ బై కాలేజ్లోనే చెప్పేసి ఉంటే ఇంత బాధపడేవాళ్ళం కాదు.
డ్రైవర్ ఆపు. నువ్వు వెళ్ళు సల్మా, దాదాజీని ఎలాగైనా కన్విన్స్ చేస్తాను, సరేనా?
Thanks మా, thank you.
ఛా.
Surya.
Wow, hi.
Okay, the plan is ready. The best and the shortest route possible. మనం అందరం ఇక్కడి నుంచి సూర్య వాళ్ళ ఇంటికి వెళ్తాం. తర్వాత Raju, next Aadi and what? నీ దగ్గర ఇంతకన్నా బెటర్ ప్లాన్ ఉందా?
Of course. బావ, నాకు చిన్న డౌట్, మనమేనా యుద్ధానికి వెళ్తున్నావా? మరేంటి బా ఇది షార్ట్ కట్ బెస్ట్ రూటు అనుకుంటూ? అరే ఎంత లాంగ్ అయితే అంత హ్యాపీగా ఉండొచ్చు కదరా.
పాయింటే.
ఇప్పటి వరకు ఫాలో అయిన రూల్స్, రెగ్యులేషన్స్, లాజిక్స్ ఇవన్నీ చాలరా. Let's freaking break all of them. Ray, I have a better plan.
Super
Okay, come here. Salma Warangal, Raju మా ఊరు, Aadi Araku, Surya Kadapa, Sandhya Nellore. Okay
Okay.
Sandhya, first ఎవరు ఊరు వెళ్తున్నావు ముందే తెలిసిపోయింది అనుకో, అందులో కిక్కే ఉంటుంది. సో ఈ చిట్స్లో ఒక్కొక్కరు ఊరి పేరు రాశాను. ఫస్ట్ ఎవరి పేరు వస్తే వాళ్ళ ఊరే వెళ్తున్నాం. How's the plan?
Oh, super idea.
super idea రా. Good good good.
Right, let's do it. రే సూర్య, తీరా.